ఈ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవాన్ స్మరణతో మారుమోగుతాయి. శ్రావణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యాన్నైనా ఎంతో పవిత్రత ఉంటుందంటున్నారు పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ఈ నెలలో ఎన్ని మంచి రోజులు, విశిష్ట పండుగలున్నాయి. సనాతన ధర్మంలో హిందూ చంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాల్లో ఐదవది ఎంతో పవిత్రతను కలిగినటువంటిది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. త్రిమూర్తులలో స్థితికారుడు, దృశ్య శిక్షుడు, శిష్ట రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు, ఆయన దేవేరి భార్య మహాలక్ష్మి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా చెప్పుకుంటారు. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వలన విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా పెద్దలు చెప్తున్నారు. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యమునకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. శివారాధనకు ఎంతో విశిష్టత. శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసంలో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవాన్ ఆరాధనలో శివ కేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న కార్యదయమైనా కానీ కొన్ని వేల రెట్లు శుభాలని ఫలితాయిస్తాయి. ప్రతిదీ సోమవారాలు పగవంతా ఉపవాసం నుండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతీరుతాయని శాస్త్రవచనం. సోమవారాలలో శివుడి ప్రీత్యర్థం ఈ వ్రతాన్ని ఉపవాస దీక్షగా చేయాలి. ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వారు పూర్తిగా, అలా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన అనంతరం ఆహారాన్ని భుజించవచ్చును. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. వీటికి తోడు శ్రావణ శుక్లపక్షంలో 15 రోజులు ఎంతో విశేషమైన రోజులన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి పూజలు చేయాలని వేదశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందంటున్నారు. ఇక మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరీ వ్రతము. దీనిని శ్రావణ మంగళవార వ్రతం అని అంటారు. మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుస్తుంటారు. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలలో చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణాలలో ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళ గౌరవాలలో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. 5 సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్వాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండడమే కాకుండా వారి కుటుంబాల్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. ఇకపోతే వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం చేయాలి. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే శ్రావణ మాసంలో మరొక శుక్రవారమైనా ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మి దేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేయాలి. తర్వాత 9 ముడులతో తోరణాన్ని తయారు చేసి ఈ పూజను చేసిన అనంతరం ఈ శ్లోకాన్ని పఠించాలి. బధ్నామి దక్షిణే హస్తే నవస్తూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధి చేత దేహ్యే రమే అని పఠిస్తూ కంకణం చేతికి కట్టుకోవాలి. అలాగే మంత్రాలను పఠిస్తూ ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మంగళ బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి. శ్రావణ మాసంలో విశిష్టతలు శుక్ల ద్వాదశి, దామోదర ద్వాదశి అని ఈ మాసంలో 2 శుభదినాలు ఉన్నాయి. శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకు పూజించినట్లయితే మోక్షం లభిస్తుంది. శుక్లపక్ష పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈ రోజు సోదర సోదరి బంధానికి సూచికగా రక్షణ బంధనం జరుపుకుంటాం. అంతేకాకుండా ఈ రోజున నూతన యజ్ఞోపవిత్ర ధారణ వేదాభ్యాసాన్ని ప్రారంభం చేస్తారు. కృష్ణ పాడ్యమి, హయగ్రీవ జయంతి, కృష్ణపక్ష విధియ, రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్య రోజుల్లో వచ్చేవి శ్రావణ మాసంలోని కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, గోవులను పూజించడం వంటివి సైతం ఈ నెలలో రావడం ప్రత్యేకత. ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్న ఈ నెలలో చేయవలసిన విధులు, పూజలు, వ్రతాలు, నియమాలు తూచా తప్పకుండా ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి.